కలిసి ఒక సీరియల్లోనో సినిమాలోనో నటిస్తే తర్వాత వాళ్ళు ప్రేమలో పడిపోయి పెళ్లి చేసుకోవడాలు తరచూ మనం చూస్తూనే ఉంటాం. ముఖ్యంగా సీరియల్ నటీనటుల్లో ఇలాంటి లవ్ ట్రాక్లు ఎక్కువగా ఉంటాయి. సో priyanka jain అలాగే శివకుమార్ వీళ్ళిద్దరూ మౌనరాగం సీరియల్తో దగ్గరయ్యారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఒకటైపోయారు. ఇప్పుడు ఇద్దరు ఒక చోటే ఉంటారు, ఒకే ఇంట్లో ఉంటారు. కానీ ఇంకా పెళ్లి కాలేదనుకోండి. అంటే వాళ్ళ పెళ్లికి చాలా ఖర్చు అవుతుందని, బాగా సంపాదించాక పెళ్లి చేసుకోవాలని అంతవరకు లివింగ్ రిలేషన్షిప్ని పేరెంట్స్ యొక్క అనుమతితోనే తీసుకుంది ఈ జంట. సో ఇద్దరు కలిసి షికార్లు, యూట్యూబ్లో వీడియోలతో హల్చల్ చేస్తూ ఉంటారు. తాజాగా గోవాకి ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళినటువంటి శివకుమార్ మన ప్రియాంక జైన్కి భారీ షాక్ ఇచ్చారట. అర్ధరాత్రి పడుకున్న తర్వాత సడన్గా లేచి చూస్తే శివకుమార్ అక్కడ కనిపించలేదు. ప్రస్తుతం ఆయనకి సంబంధించినటువంటి మరి ఆ లెటర్ ఒకటి చూస్తుందట. ఆ లెటర్ చూసి దెబ్బకి షాక్ అయింది. నువ్వు నిన్న రాత్రి చేసిన పనికి నేను చాలా హర్ట్ అయ్యాను, అందుకే నేను వెళ్ళిపోతున్నాను లెటర్ రాసి పెట్టిందట. ఆ విషయం చూసినటువంటి ఆ అమ్మాయి ఒక్కసారిగా గుండె గుబేలైపోయింది. వెంటనే అయితే రోడ్ల మీద పరిగెట్టింది. అలా చేసిన తర్వాత మరి ఇదంతా ప్రాంక్ అంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారట. నిజంగా పిచ్చి వాళ్ళకా మనకా? ఇలాంటివి చేసి అసలు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారైతే అర్థం కావడం లేదు. గతంలో కూడా మరి టేస్టీ తేజాకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని ఒక ప్రాంక్ వీడియో చేశారు. మళ్ళీ ఇప్పుడు గోవాలో వదిలేసి రోడ్లపై విషాద సంఘటన జరిగిందంటూ సోషల్ మీడియాలో టైటిల్ పెట్టడంతో అసలు ఏమైందిరా బాబోయ్ అని అనుకున్నారు. నిద్రలోంచి లేచిన ప్రియాంక స్నేహితులు కనిపించకపోవడంతో ఇల్లంతా వెతికింది. అయినా వాళ్ళు కనిపించదు. ఫోన్ చేసేందుకు వెళ్తే అక్కడ లెటర్ చూసి ఆమె షాక్ అయిపోతుంది. సో హోటల్ బయటకు వచ్చి మరీ పరుగులు పెట్టింది. అన్ని చోట్ల వెతికినా వాళ్ళ జాడ దొరకపోవడంతో ఫోన్ చేస్తుంది. అయినా వారి ఫోన్ కలవదు. దీంతో మళ్ళీ హోటల్లోని తన రూమ్కి వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇంతలోనే మిగతా అందరూ అక్కడికి వచ్చి సర్ప్రైజ్ అంటూ ఇస్తారు. సో మొత్తానికి వాళ్ళతో ర్యాష్గా బిహేవ్ చేయలేదు, వాళ్ళని ఏం అనలేదు. కానీ ప్రియుడు శివకుమారే తనతో ప్రాంక్ చేసి షాక్ ఇవ్వాలని ఇలా ఫిక్స్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. మొత్తానికి ఆమె అలా ఏడుస్తూ వెతుకులాడుతుంటే ఇది నిజంగా సైకో ఆనందమే కదా శివకుమార్, ఇది థ్రిల్లా లేకపోతే ఇంకేమన్నానా? ఏది ఏమైనా వాళ్ళు ఇచ్చిన థ్రిల్కి పాపమామ పిచ్చిలాగా ఎతుక్కుంటూ తర్వాత కన్నీళ్ళు పెట్టుకుంది. బా ఏమన్నా లవ్వా, ఇది అసలు సిసలైనటువంటి ప్రేమ అంటే అంటూ మరికొంతమంది శివకుమార్ని తిడుతుంటే మీరందరూ కూడా డిసైడ్ అయ్యే కదా మీ సీరియల్ యాక్టింగ్ మీరు అంటూ మరికొందరు ట్రోల్ చేస్తున్నారు. సో ఏది ఏమైనా ప్రస్తుతం ఈ వీడియో అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది.